Jagtial ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వ్యాఖ్యలపై మాజీ మంత్రి జీవన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. జగిత్యాలలో ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే సంజయ్ అంశంపై మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు స్పీకర్ను అడగాలని సూచించారు. నేను సహనం కోల్పోయినట్లు మాట్లాడుతున్నాను. నేను ఎక్కడా సహనం కోల్పోలేదు. అత్యధికంగా టికెట్ పొంది ఓటమి పాలైనా నిజమే, నాకు గర్వంగా ఉంది. ఈ నలభై ఏళ్లలో చట్టసభలకు అత్యధికంగా టికెట్ పొందింది నేనే. పదేళ్లు రాజ్యం చేశాను. ఎక్కడికి పోయినా సంజయ్ కుమార్ ఓడినా అప్పటి ఎంపీ కవిత ఎమ్మెల్యే సంజయ్ అని సంబోధించింది. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అంత అదృష్టవంతుని కాదు. కాంగ్రెస్ పార్టీయే కాదు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ సంజయ్దే. సంజయ్ను గెలిపించాలని కవిత కాలికి బలపం కట్టుకొని ఊరు ఊరు తిరిగింది. ఎమ్మెల్యే సొంత ఊరిలో బీఆర్ఎస్ అభ్యర్థి కవితకు ఎంత మెజార్టీ వచ్చింది? వ్యక్తిగత ప్రయోజనాలే అభివృద్ధి అనుకుంటే ఎలా అన్నారు.
ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ పార్టీ అనేది కేవలం స్పీకర్ గారు మాత్రమే క్లారిటీ ఇవ్వగలుగుతారు. ఇది better to give clarity by the speaker అనే విధంగా నేను మాట్లాడేది, అంతే తప్ప వేరేం లేదు సబ్జెక్ట్ అక్కడ. మరి దానికి నిన్న మిత్రుడు మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఏదైతుందో నేను ఏదో సహనం కోల్పోయినా అసహనంగా మాట్లాడుతున్నా, మరి సహనం కోల్పోయింది ఎక్కడా, అసహనంగా మాట్లాడింది ఎక్కడా, వాస్తవాలకు భిన్నంగా మాట్లాడింది ఎక్కడా, లేక ఏదైతుందో ఇలా రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పొంది అత్యధిక సార్లు ఓడిపోయిన నాయకుడు జీవన్ రెడ్డి గారు. ఎస్, వీళ్ళని ఓడటం గెలవడం అని కాదు, నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వీళ్ళ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి వల్ల వారి నాయకత్వంలో ఏదైతుందో నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. In last forty years in last forty years I'm proud I'm proud నాకు గర్వంగా ఉందని చెప్పి అంటున్నాను నేను. ఇలా రాష్ట్రంలో ఏదైతుందో అత్యధిక సార్లు చట్టసభలకు బీఫామ్ పొందినటువంటి ఒక అభ్యర్థి నేను. లేదా మాదే ఒరిజినల్ కాంగ్రెస్, ఒక కాంగ్రెస్ ఎందుకే, ఉన్న పార్టీలన్నీ నీయే. ఒక కాంగ్రెస్ ఎందుకే, అటు జనతా పార్టీ నీదే, టీడీపీ పార్టీ నీదే, టీఆర్ఎస్ పార్టీ నీదే. ఎక్కడ ఎప్పుడు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ నీది. ఎక్కడ ఎప్పుడు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ నీది. లేకుంటే బీజేపీకి ఒకటేమన్నా, అరే మీ యొక్క ఒక చూపెట్టరా మీ ముందు. అది కాదయా పాపం మేడం కవిత గారు పార్లమెంట్ సభ్యురాలుగా ఏదైతుందో ఈ సంజయ్ గెలిపించడానికి కాలుకు బల్పం కట్టుకుని తిరిగింది ఆ ఊరూరా.
ఈ సంజయ్ అన్న ఎమ్మెల్యే గెలిపించడానికి కాలుకు బల్పం కట్టుకొని ఊరు తిరిగింది. నీ అంతర్గాం ఎంత మెజార్టీ వచ్చింది మీ బీఆర్ఎస్కు? పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పాపం ఆమె ఏదైతుందో వాళ్ళ పార్టీ కమిట్మెంట్ కొరకు ఏదైతుందో ఈ సంజయ్ అన్న గెలుపు కొరకు కాలుకు బల్పం కట్టుకొని మొత్తం ఊరు తిరిగి గెలిపించింది. ఆయన సొంత ఊళ్ళే అంతర్గామలో బీఆర్ఎస్ ఎంత మెజార్టీ పట్టుకొచ్చినవే చెప్పు ఒకసారి నాకు. ఇప్పుడు వ్యక్తిగత ప్రయోజనాల అభివృద్ధి అనుకుని భావించినట్టయితే దానికి ఎవరు జవాబు చెప్పలేరు. వ్యక్తిగత స్వార్థపూరిత రాజకీయాలు, వ్యక్తిగత ప్రయోజనాలే అభివృద్ధి అనుకుంటే దానికి ఎవరు జవాబు చెప్పలేరని చెప్పండి.